వర్మ గారు, సో ఇంతవరకు గతంలో ఆంధ్రప్రదేశ్ అంటే జగన్మోహన్ రెడ్డి కనిపించేది, అంతకుముందు పొత్తులో కూటమి ప్రభుత్వం ఉండేది, ఆ తర్వాత మళ్ళీ కేవలం చంద్రబాబు నాయుడు మాత్రమే కనిపించేది. బట్ అప్పుడు పార్టీ ఒక్కటే నడిపించినటువంటి పవన్ కళ్యాణ్ అధికారంలో అంతకు ముందు లేరు, ప్రతిపక్షంలో ఉన్నారు. సో ఆ తర్వాత కూడా ప్రతిపక్షంలోనే ఉన్నారు. సో పదేళ్ల కాలం పాటు ప్రతిపక్షంలో ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు ఏకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఒకవైపు senior most C M Chandrababu Naidu గారు, ఆ తర్వాత రాజకీయాల్లో పదేళ్ల అనుభవం, ప్రజల కష్టాలు తెలిసినటువంటి వ్యక్తి. ఆయనకు రాజకీయ అనుభవం లేకపోయినా కానీ ప్రజల కష్టాలు తెలుసు, ప్రతిపక్షంగా పూర్తి బాధ్యతలు నిర్వహించినటువంటి వ్యక్తి. తో పాటు ఈరోజు మోడీకి వీళ్ళిద్దరూ కూడా చాలా సన్నిహితులు. సో ఈ త్రయం ఆంధ్రప్రదేశ్కి ఎట్లాంటి డెవలప్మెంట్ రాబోతోంది అన్నట్టు ఒక క్యూరియాసిటీ కనిపిస్తోంది.
యాక్చువల్గా పద్నాలుగు టు పంతొమ్మిదిలో పద్నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు కూటమిలో చేరాడు, ఎన్డీఏలో.
అవును అవును
బయట నుండి కూటమి అభ్యర్థులకు మద్దతు ఇచ్చారు. ఆయన ఏ రకమైనటువంటి సీట్లు ఆశించలే, ఆయన పదవి కూడా ఆశించలే.
అవును
కానీ ఆనాటి గెలుపులో కూడా ఆయన పాత్ర చాలా కీలకం పద్నాలుగు ఎన్నికలు. తర్వాత పంతొమ్మిది ఎన్నికల్లో విడిగా పోటీ చేశారు.
అవును
మళ్ళీ ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇవాళ కూటమిలో భాగస్వామిగా ఉన్నారు. కూటమిలో భాగస్వామిగా ఉండడమే కాదు, ఏ రకంగా అయినా సరే కూటమి మూడు పార్టీలు కలవకపోతే మరొకసారి జగన్ వచ్చేటువంటి అవకాశం ఉందని తీవ్రంగా నమ్మి దాన్ని ఏ విధంగా అయినా సరే నిరోధించాలి, మరొకసారి రాష్ట్రంలో వైసీపీ అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు అంధకారంలోకి వెళ్ళిపోతుందని అందరికన్నా ముందు మాట్లాడినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. నేరుగా కూటమిలో చేరారు. ఈవేళ ఆయన కూడా చాలా బలం ఈవేళ కూటమికి. మా కేంద్ర నాయకత్వం కూడా ఆయనకి చక్కటి ప్రాధాన్యతనిస్తుంది.
బలం కంటే వారధి అంటే ఇంకా బాగుంటుంది, ఎందుకంటే కలపడానికి ఆయన చేసిన శ్రమ చాలా పెద్దది.
వారధి ఒక రకం వారధి కలపడానికి చాలా తక్కువ సీట్లకి ఆయన అంగీకరించి మళ్ళీ ఆయన తీసుకున్న సీట్లలో మళ్ళీ రెండు మూడు సీట్లు మాకు వదిలేసి వారధి మీరు అన్నట్టు.
అవును అవును కాంప్రమైజ్ అయ్యారు. అవును.
ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో మా పార్టీ నాయకత్వం ఉంది. మోడీ గారి దగ్గర చక్కగా మంచి అభిప్రాయం ఉన్నటువంటి వ్యక్తులు. మోడీ గారు కూడా అభివృద్ధి విషయంలో ఏం చెప్పినా కానీ కూలక కూలంకషంగా మాట్లాడి తెలుసుకునేటువంటి వ్యక్తి. ఇప్పుడు మేము కూడా కలిసినటువంటి సందర్భాల్లో చాలా క్యాజువల్గా మాట్లాడతారు నిన్న మన సమస్య చెప్పినప్పుడు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ నిన్న కూడా ఢిల్లీ ఎన్నికల తర్వాత కూడా ఆయన ఆంధ్రప్రదేశ్ గురించి ప్రస్తావించారు. కాబట్టి వీరు కూటమి సమన్వయం చక్కగా ఉంటుంది. రాబోయేటువంటి రోజుల్లో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి విషయంలో కేంద్రం కూడా చాలా సానుకూలంగా ఉంటుంది అనేటువంటి విషయంలో ఏమాత్రం కూడా అనుమానం.
సో దీంట్లో మీ బాధ్యత ఎక్కువగా కనిపిస్తుంది, ఎందుకంటే మోడీ సైన్యం అంటే దేశం మొత్తం ఉంటుంది వాస్తవానికి, బట్ మోడీ టీం అంటే చాలా లిమిటెడ్గా ఉంటుంది. ఆ టీంలో వన్ ఆఫ్ the team మెంబర్గా మీరున్నారు. సో మీరు స్వతహాగా ఆంధ్రప్రదేశ్కి ఇంకా ఏమేం తీసుకురావాలి, ఏమేం చేయగలుగుతాం అన్నటువంటి ఒక ఈ ముప్పై ఐదు సంవత్సరాల మీ రాజకీయ జీవితంలో చూసింది ఏంటి? ఈ ఐదేళ్ల కాలంలో నేను ఇది చేయాలనుకుంటున్నాను, ఇది నా ప్రోగ్రెస్ రిపోర్ట్, నేను ఐదేళ్ల తర్వాత మళ్ళీ ప్రజల్లోకి వెళ్తానంటే ఏమేం చేయాలన్న థాట్స్ ఉన్నాయి మీకు?
ఇప్పుడు రాష్ట్రంలో ఇప్పటికే ఏడు నెలలు చాలా చేసామనేటువంటి విషయం చెప్తున్నా. ఇంకా నాలుగు సంవత్సరాల పైన సమయం ఉంది.
అవును.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ ల్యాండ్స్ అవైలబిలిటీ అనేటువంటి విషయం మీద ఈ మధ్యన కొంత రిపోర్ట్ తీసుకున్నాం. ఏదైనా పరిశ్రమ స్థాపించాలంటే ముందు ల్యాండ్ అవైలబిలిటీ మనకు అవకాశం, దాని తాలూకు ఎక్కడైతే భూములు ఉన్నాయి అనేటువంటి విషయాన్ని మేము ఈ మధ్యకాలంలో ఢిల్లీకి తెప్పించుకోవడం జరిగింది. ఇండస్ట్రియల్ పాలసీని కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారితో అనేక సందర్భాల్లో రాష్ట్రంలో ల్యాండ్ అలొకేషన్ బట్టి కొత్త పరిశ్రమలు ఎక్కడికి ఏ విధంగా తీసుకురావాలి రాగలమనేటువంటి విషయాన్ని కూడా నేను కుమారస్వామి గారు కూడా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఎలక్ట్రికల్ బ్యాటరీల తయారీ విషయం తయారీల విషయంలో ఆంధ్రప్రదేశ్లో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ తీసుకురావాలని కూడా ఆలోచన చేశాం. ఇక్కడ నా వంతు పాత్ర అంటారా, నా వంతు నర్సాపురానికే కాదు రాష్ట్రానికి కూడా అభివృద్ధిలో నా వంతు పాత్ర ఉంటుంది. కేంద్రంలో ఉన్నటువంటి ముప్పై సంవత్సరాల పార్టీలో పనిచేశాను. నేను వంద కోట్ల రూపాయలు తెచ్చాను ఇందాక నర్సాపురం పార్లమెంట్కి, రాష్ట్ర రహదారులకి నేషనల్ హైవేస్ని తెచ్చాను అంటే గడ్కరీ గారితో ఉన్న పరిచయం కారణంగా నేషనల్ హైవేస్ మినిస్టర్గా ఆయన పార్టీ జాతీయ అధ్యక్షుడిగా ఉన్నటువంటి సమయంలో నేను జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. అనేకసార్లు కలిసేవాళ్ళం. అలాగా జాతీయ నాయకులతో నేతలతో వేళ మంత్రులు మంత్రులుగా ఉన్నారు చాలామంది. వారందరితో ఉన్నటువంటి పరిచయాల కారణంగా నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెద్ద ఎత్తున అభివృద్ధిలో ముందుకు తీసుకొస్తాననే విషయంలో చాలా నమ్మకంగా ఉన్నాను. ఆ విధంగా కూడా నా మీద నా పార్టీ ఉంచినటువంటి నమ్మకాన్ని కానీ, కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి నమ్మకాన్ని కానీ, అలాగే లోక్సభ నియోజకవర్గంలో ప్రజలు ఇచ్చినటువంటి నమ్మకాన్ని కానీ నిలబెట్టుకుంటాననేటువంటి విషయాన్ని స్పష్టంగా చెప్తున్నాను.